ఒక్కసారి ఆ నెమలిని చూడు, ఎంత అహంకారంతో అటూ ఇటూ నడుస్తూ ఉందో. అదేదో తనకి ఎవరితోనో మాట్లాడాల్సిన అవసరం లేదు అన్నట్లుగా. నాకేమనిపిస్తుంది అంటే ఈ అడవంతా కూడా తనదే అని అనుకుంటుందేమో.
మీరు చెప్పింది కూడా నిజమే. తను ఎప్పుడూ ఎవరితో ఏమీ మాట్లాడడు. ఎప్పుడైనా మాట్లాడినా తన గొప్పలే చెప్పుకుంటాడు. విని విని నాకు చాలా బోర్ కొడుతుంది.
అవును, అదైతే నిజమే. కానీ అందరికీ తన అందం అంటే చాలా ఇష్టం. తన ప్రవర్తనని ఇష్టపడే ఒక పక్షి కూడా నేను ఈ అడవి మొత్తంలో ఎక్కడా చూడలేదు.
నెమలి అవి ఏం మాట్లాడుకుంటున్నాయో ఊహించి తన తలని ఇంకా పైకి లేపింది. చెరువు ఒడ్డుకు వెళ్లి తన రెక్కల్ని సరిచేసుకుంది.
వావ్! నన్ను నేను చూసుకున్న ప్రతిసారీ నిజంగా నాకు చాలా ప్రౌడ్ ఫీలింగ్ వస్తుంది. ఒకసారి నా అందం చూడండి. అందమైన నా మెడ, అందంగా మెరుస్తున్న నా రెక్కలు. ఈ అడవి మొత్తంలో ఇలాంటి రెక్కలు ఎవ్వరికీ లేవు. నేను ఇంకా నా రెక్కలు మిగతా పక్షుల కన్నా అద్భుతంగా ఉంటాం.